ఓకే అన్న, రేపు జరగబోయే ఎన్నికల్లో mangalagiri నియోజకవర్గంలో 53,000 మెజారిటీ తెచ్చుకుంటానని లోకేష్ నిన్న జరిగినటువంటి ఒక సభలో మాట్లాడి, ఏంటి జరిగే పని అన్న?
జరిగే పని అండి. ఎందుకంటే ఓడిపోయిన హాస్పిటల్ వేరే వేరే హాస్పిటల్ పెట్టాడు, పెట్టి ప్రైవేట్ హాస్పిటల్ మంచి మందులు ఇస్తున్నాడు, అందరికీ సేవ చూపిస్తున్నాడు. గెలిచిన ఆడికే ఎడిపోయాడు. అంతకుముందు 1300 రూపాయలు ఉండే ఇసుక ఈ రోజు 4500. ఇది దాచు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? చీట్లు కట్టుకోవాలి, డబ్బులు కావాలి, డబ్బులు కావాలంటే పని కావాలి, పని కావాలంటే అక్కడ ఇసుక ఇస్తేనే కదా, నువ్వు ఇస్తేనే మనకు పని ఉంటది. అట్టాడిది అమ్మ ఒడి నాన్న ఒడి అంటున్నాడు, కానీ ఇవన్నీ తెలియట్లా పబ్లిక్కి. తెలియక ఎన్ని తిప్పలు పడుతున్నారో. ఇప్పుడు అక్కడ పని చేసేవాడు ఎవడో పని చేయనివాడో పబ్లిక్ అర్థమైంది. ఇప్పుడు అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర హాస్పిటల్ పెట్టాడు, అది పెట్టి నడిపిస్తున్నాడు, సేవ చేసుకుంటున్నాడు, అందరికీ మంచి చూపిస్తున్నాడు. ఆయన్ని వదిలేసి ఇళ్ళ కట్టేస్తారండి. ఒకసారి వేసినందుకే ఇప్పుడు కడుపు తింటున్నాం. ఇంక ఈసారి వేస్తే ఇంకా హైదరాబాద్ అటు వెళ్ళి పనులు చేసుకోవాలి. నేను అల్యూమినియం వేస్తుంది. ఇది మా పరిస్థితి.
అన్న, 5 సంవత్సరాల వైసీపీ గవర్నమెంట్ లో ఈ మీ mangalagiri నియోజకవర్గంలో జరిగిన డెవలప్మెంట్ ఏంటి, అభివృద్ధి ఏంటి అంటే ఏం చెబుతావు?
ఏం లేదు, ఉన్న పనులు పరిస్థితి వచ్చింది. అది ఏం లేదు, అడుక్కుంటామే. అదే కానీ ఇక్కడ రాజధాని అయినట్టయితే మేము మా పనులు ఎక్కువై వదిలి పరదింగేసి డబ్బు ఎక్కువైపోయేది మాకు. అది కూడా లేకుండా ఇప్పుడు అది పరిస్థితి.
అంటే అసలు రాజధాని ప్రాంతంలో టీడీపీ ఇదంతా కూడా ఒక కమ్యూనిటీకి పెట్టేసింది అనే విమర్శ అధికార పక్షం చేస్తా ఉంది. కేవలం రాజకీయ కుట్రలోనే రాజధాని ఆపేశారని టీడీపీ వాళ్ళు ఆరోపిస్తా ఉన్నారు. మీరు ఏది అంగీకరిస్తారు?
మేము టీడీపీ మీద అన్న, అసలు వైసీపీ మీద అసలు ఏం లేదు. మాకు తాడేపల్లి ఒకటి, ఉండవల్లి సెంటర్ ఒకటి, ఈ ఏరియా మొత్తం mangalagiri డిస్ట్రిక్ట్ ఏదైనా కానీ మొత్తం పాడైపోయింది. అసలు మా పనులు లేవు. ముందు మిగతా ఏరియాలో ఎలా ఉందో తెలియదు కానీ మా ఏరియాలో అసలు మేము బాగా రాజధానిలో కొన్ని ఇంకా సంపాదించు అంత వర్కర్లే, కనపడని వర్కర్లు, కానీ ఏమి లేకుండా పొజిషన్ అయిపోయింది. ఎక్కడ వచ్చిందో లేదో తెలియదు కానీ ఇక్కడ మాత్రం లొకేషన్ గెలిపేయాలని నిర్ణయించుకున్నారు. నిజమందుకు పక్క నిజం, ఖచ్చితంగా లోకేష్ వస్తాడు, 100% గ్యారెంటీ, 100%.
సరే అన్న, నువ్వు చెప్పాను ఏంటి అసలు లోకేష్ కి ఎందుకు అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు?
ఈ వైసీపీలో ఈ పోలకంపాడు ఉంది, పలానా ఎమ్మెల్యే ప్రతి గొంది గొందికి సందు సందుకు తిరిగారు అని చెప్పండి. ఒక కాలువ లేకపోతే ఈ బజారులో లైట్లు వెలుగుతున్నాయి, లేకపోతే వీధిలో మున్సిపాలిటీలో చెత్త తీస్తున్నారు అని కానీ ప్రతి ఒక్కటి ఏదైనా కానీ ప్రతి జరుగుతుందని చెప్పండి. ఒక్కడ జరగదు.
ఎక్కడా లేదు
ఏమని చెబుతారు? జెండాలు పట్టుకుని తిరిగిన వాళ్ళు మాకే ఏది జరగట్లా, ఇంకా కొత్త తోలకు జరుగుతాయా? జరగవు. వద్దు, ఈ మాట్లాడుకున్న అనవసరం. ఈ డబ్బులు ఇచ్చినా ఇగిపోయినా ఈసారి మాత్రం టీడీపీకే వేస్తారు.
అన్న. ఈ 5 సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్ పరిస్థితి ఏంటి, రాబోయే ఎన్నికల పరిస్థితి ఏంటి అన్న?
ఇద్దరికి ఛాన్సెస్ ఉన్నాయి.
వీళ్ళు మంచి చేశారు, వాళ్ళు లాస్ట్ ఇయర్ చేసింది ఉంది, ఇంకా జనం ఇష్టం.
అసలు ఏంటి మరి మీ mangalagiri నియోజకవర్గంలో ప్రధాన సమస్యలు ఏంటి? ఈ ప్రభుత్వం వాటిని పని తీసుకొని చర్యలు ఏమైనా ఉన్నాయా? మీకు తెలిసి?
ప్రధాన సమస్యలు అంటే దాదాపు అన్ని రెక్టిఫై అయినాయి ఆర్కే గారు ఉన్నప్పుడు. ఇప్పుడు లోకేష్ గారు ఉన్నప్పుడు ఏం చేస్తారో చూడాలి. నెక్స్ట్ టైం లోకేష్ గారు నిలబడతాను అంటున్నారు కదా.
మరి అసలు ఎలా ఉంటుంది అంటారు రేపు 2024లో టీడీపీ తరఫున లోకేష్ గారు మాజీ ముఖ్యమంత్రి కొడుకు నిలబడతా ఉన్నారు, అటు పక్క వైసీపీ నుంచి ఏమో మురుగుడు లావణ్య నిలబడతా ఉంది. ఏంటి వీళ్ళిద్దరిలో ఎవరిది?
లావణ్య గారి గురించి జనానికి పెద్దగా పరిచయాలు తెలియదు. లోకేష్ గారు అంటే తెలుసు కాబట్టి ఆర్కే గారు ఏమైనా పోటీ చేస్తే ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే లావణ్య గారిని ఇప్పుడే ఇన్ఛార్జ్ గా ప్రకటించేశారు కదా ఇక్కడ వైసీపీ అధిష్టానం. మరి వీళ్ళిద్దరి మధ్య పోటీ జరిగితే ఎట్లా ఉంటుంది అనుకోవచ్చు?
లోకేష్ గారు వస్తారు.
లోకేష్ గారు ఎంత మెజారిటీ రావచ్చు అంటారు?
మెజార్టీ గారు, లోకేష్ గారు వస్తారు.
ఒకవేళ లోకేష్ గారు గెలిస్తే mangalagiriని డెవలప్ చేస్తాడు అని నమ్మొచ్చా?
నమ్మచ్చు.
సార్, ఈ 5 సంవత్సరాల్లో గవర్నమెంట్ పరిస్థితి ఎట్లా ఉంది సార్ మీకు?
గవర్నమెంట్ పరిస్థితి బాగానే ఉంది.
రేపు రాబోయే ఎన్నికల పరిస్థితి ఏంటి?
రేపు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ.
మళ్ళీ అంటే అసలు టీడీపీ వాళ్ళు ఏమో ఈ 5 సంవత్సరాలు అసలు వైసీపీ ఏమీ చేయలేదు, కేవలం అభివృద్ధిని పక్కన పెట్టి సంక్షేమం చేస్తా ఉందని చెప్పి వాళ్ళు విమర్శిస్తా ఉన్నారు.
వాళ్ళు ఏం చేశారు చెప్పమని ముందు.
వాళ్ళు చెప్పాలిగా ముందు ఏం చేశాడు?
వాళ్ళు ఏం చేశారు 5 సంవత్సరాల్లో? ఏం చేశారు?
వస్తా మీరు కూడా తెలుసు కానీ.
14 సంవత్సరాలు చేశాడు కదా ఎవరు, చంద్రబాబు నాయుడు గారు. మరి ఏం చేసినట్లు? ఏం చేశాడు? ఏం చేయాలి? అసలు
ఆయన నాకు అభివృద్ధి ఒక్కరును సంక్షేమం ఒక్కరును అని చెబుతా ఉన్నాడు కదా.
ఏడిశాడు, నథింగ్.
నథింగ్.
వైసీపీ ఏనండి, జనసేన లేదు, చంద్రబాబు నాయుడు లేదు.
సరే, మరి మొత్తంగా రేపు 2024 ఎన్నికల యుద్ధంలో ఇటు టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసి వస్తామని జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కలే
3 కాదు 33 కలిసి వచ్చినా కూడా జగన్ ఏమి చేయలేరు అంతే.
జగన్ ముఖ్యమంత్రి కదా, ప్రజలందరిది ఒకటే ఉంది.
జగనే ముఖ్యమంత్రి, రాసి పెట్టుకోండి, జగనే ముఖ్యమంత్రి.
ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి రేట్లు పెంచేశాడు, పేదలు ఎవరికి అందుబాటులో లేరు అంటా ఉన్నారు. మీరు అందరిని చూస్తూ ఉంటారు కదా, ఎట్లా ఉంది?
రేట్లు అయితే ఈ మధ్యకాలంలో పెరిగాయి కానీ పథకాలు అయితే బాగానే వస్తున్నాయి అందరికి. పథకాలు బాగానే పెట్టారు కానీ పథకాలు కాదు కదా ముఖ్యం. ఫ్యాక్టరీలు అవి ఏమైనా ఉంటే పనులు జరుగుతాయి కానీ పథకాలు కదా కదా ముఖ్యం. పథకాలు అందరూ ఇస్తున్నారు పథకాలు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చాడు, పథకాలన్నీ వచ్చాయి. మాకే కొన్ని పథకాలు ఏమో రాలేదు మా దృష్టిలో.
ఎందుకని రాలేదు? అడిగారా వాలంటీర్?
అడిగాము, తిరిగాము, అయినా కానీ చేయలే. లోకల్ చేయట్లే అసలు ఏమి. లోకల్గా ఉన్నోళ్ళు చేయరు, అక్కడ వరకు తీసుకెళ్లరు సమస్యని, అవ్వదు.
ఏం బొమ్మ ఈ 5 సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్ పరిస్థితి ఏంటి, ఎట్లా ఉంది నీకు? ఆర్కే పనితీరు ఎట్లా ఉంది?
శుభ్రంగానే చేశారండి అన్ని బాగానే, ఏ లోటు లేదు. జగన్ గారు వచ్చాక పెన్షన్ మాత్రం ఇంటి దగ్గరికే వచ్చేస్తుంది, చక్కగా నిద్ర కళ్ళ మీద లేపిస్తున్నారు. ఫ్రీ బియ్యం వస్తున్నాయి, పిల్లలకి అమ్మఒళ్ళు వస్తున్నాయి, పంపులు అడగంగానే పంపులు వేయించుతున్నారు. అసలు ఏ విషయంలో కూడా ఈ జగన్ గారిని తీసేయటానికి లేదు.
అన్ని విషయాలు అన్ని బాగానే చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఆయన రావాలని కోరుకుంటున్నారు.
మరి ఇప్పుడు లోకేష్ కొంత మనం మాట్లాడతా అసలు ఆర్కే ఏమి చేయలేదు, అసలు పట్టించుకోవట్లేదు నియోజకవర్గాన్ని, ఈసారి నేను 50,000తో గెలుస్తాను అంటున్నాడు, గెలుస్తాడా?
వీళ్ళు చేసాక వాళ్ళు చేస్తామంటే చెప్పలేమండి. ఏదైనా వీళ్ళు చేయకముందు వాళ్ళు చేస్తే అది గొప్పతనం. ఒకళ్ళు చూసి ఒకళ్ళు చేయటం కాదు కదా. ఏదైనా సరే మనం ముందుకు వచ్చి ఎవరినైనా ముందు నడిపే, ఒకళ్ళు ముందు నడిచాక వాళ్ళ చూసి మనం ముందు నడవటం అది గొప్పతనం కాదు.
ఈసారి గెలుస్తాడంట మళ్ళీ. ఈసారి మురుగుడు లావణ్య దిగుతుంది కదా, అటు పక్క టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు గెలిచి వస్తా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కలే వస్తా ఉన్నారు. మరి ఆ మూడు పార్టీలు తట్టుకొని ఈయన గెలిపించుకుంటాడు అభ్యర్థిని?
గెలిపించుకుంటారండి.
గెలిపించుకుంటాడు.
దేవుడి దేవుళ్ళు ఉన్నాయి ఆయనకి, దేవుడి దేవుళ్ళు గొప్పగా ఉన్నాయి ఆయనకి, ఆయన వస్తారు.